Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. రగులుతున్న నిరుద్యోగులు, నేటి నుంచి ఓయూలో నిరాహార దీక్ష, హామీలు మరచిన కాంగ్రెస్పై నిప్పులు, డిమాండ్ల సాధనకు పిడికిలెత్తి పోరుబాట, మద్దతు పలికిన బీసీ నేత ఆర్ కృష్ణయ్య, ఇప్పటికే ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, tgpsc కార్యాలయ ముట్టడి ఉద్రిక్తమంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. ఉద్యోగాల కోసం నిరుద్యోగులు రగిలిపోతున్నారు. ఇచ్చిన హామీలు మరచిన కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. అధికారంలోకి వస్తే గ్రూప్స్ పోస్టులు పెంచుతామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని తుంగలో తొక్కిన సీఎం రేవంత్ వైఖరిపై మండిపడుతున్నారు. గద్దెనెక్కిన తర్వాత కాంగ్రెస్ అసలు రంగు బయటపడిందని, నిరుద్యోగులను నమ్మించి నయవంచన చేసిందని దుమ్మెత్తిపోస్తున్నారు. తమకు నమ్మక ద్రోహం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా 10 ప్రధాన డిమాండ్ల సాధన కోసం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ వేదికగా నేడు ఉదయం నుంచి ఆమరణ నిరాహార దీక్ష నిర్వహిస్తున్నట్లుగా నిరుద్యోగ జేఏసీ పిలుపునిచ్చింది. దీక్షలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3తో పాటు డిఎస్సి, గురుకుల టీచర్ పోస్టుల అభ్యర్థులు, 46 జీవో బాధితులు పెద్ద సంఖ్యలో పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. నిరుద్యోగుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నట్లు జేఏసీ నాయకుడు మోతీలాల్ నాయక్ ప్రకటించారు. దీక్షకు అన్ని విద్యార్థి నిరుద్యోగ సంఘాల పూర్తి మద్దతు ప్రకటించారు. బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య సైతం తన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. అదేవిధంగా ఉద్యోగాలు ఇస్తారా గద్దె దించాలా అంటూ కూడా ఇచ్చారు. ఉద్యోగాలు ఇస్తారా గద్దె దించాలా అనే నినాదంతో ఉద్యమాలు చేస్తామని తెలంగాణ నిరుద్యోగ యువత ప్రకటించింది. ఇచ్చిన హామీల అమలు కోసం ఇప్పటికే ఇందిరా పార్క్ వద్ద వేలాది మంది నిరుద్యోగులు మహాధర్నా నిర్వహించారు. Telangana public service commission TGPSC కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అంతకుముందు సచివాలయం ముట్టడికి సిద్ధపడిన నిరుద్యోగులను పోలీసులు ముందస్తుగా గృహ నిర్బంధం చేసి అడ్డుకున్నారు. ఇందుకు కొనసాగింపుగా నల్గొండ, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెంతో పాటు పలు జిల్లాల్లో నిరుద్యోగుల నిరసన కార్యక్రమాలు జోరందుకున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా అడిగితే అరెస్టులా అంటూ కూడా తెలిపారు.
ఇంకా ఇక్కడ నిరుద్యోగుల యొక్క 10 ప్రధాన డిమాండ్లు ఇవే అంటూ కూడా తెలిపారు. అవి ఏంటంటే గ్రూప్ 2లో 2000 వరకు పోస్టులు పెంచాలి, గ్రూప్ 3లో 3000 వరకు పోస్టులు పెంచాలి, గ్రూప్ 1 మెయిన్స్కు 1:1 నిష్పత్తిలో అభ్యర్థులను పిలవాలి, డిఎస్సిలో ఉన్నటువంటి 11,000 పోస్టులను 25,000కు పెంచాలి, జీవో 46ను వెంటనే రద్దు చేయాలి, గురుకుల పోస్టుల్లో రిలింక్విష్మెంట్ అమలు చేయాలి, ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ను తక్షణమే ప్రకటించాలి, 4,000 నిరుద్యోగ భృతి ఇవ్వాలి, 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇవ్వాలి, డిసెంబర్లో గ్రూప్స్ పరీక్షలు నిర్వహించాలి అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రగులుతున్న నిరుద్యోగులు అంటూ రావడం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.